చింతల భూపతిరాజు పుట్టినరోజు సందర్భంగా అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అంకిరెడ్డి జనార్దన్ రెడ్డి, వీర సురేంద్ర ఆధ్వర్యంలో నెల్లూరు ప్రగతి చారిటీస్లో భారీ కేక్ కట్ చేసి చిన్నారులకు పంచిపెట్టారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రగతి చారిటీస్కు నిత్యావసర సరుకులను అందించారు. అనంతరం పెద్ద ఆసుపత్రిలో అన్నదానం చేశారు. తమ మిత్రులు చింతల భూపతిరాజు మరెన్నో పుట్టినరోజులను ఆయురారోగ్యాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాజా, అజయ్, కార్తీక్, నాగేంద్ర, వంశీ, నాగార్జున, శ్రీను, పవన్, కుట్టి తదితరులు మిత్రులు పాల్గొన్నారు.
ఈరోజు మా స్నేహితుడైనటువంటి చింతల భూపతి రాజు గారి జన్మదినం వేడుకలు పురస్కరించుకొని మా స్నేహితుడైనటువంటి సురేంద్ర, నాగేంద్రబాబు, అజయ్, కార్తీక్, ధర్మ శ్రీనివాసులు, రాజా, మిగతా మిత్ర బంధువులతో కలిసి ఈ చిన్నపిల్లల ఆశ్రమంలో ప్రగతి చారిటబుల్ ట్రస్ట్లో నిత్య వస్తువులు, సరుకులు, కూల్ డ్రింక్స్ అందరికీ ఇచ్చి కేకుని ఘనంగా జన్మదినం చేసుకోవడం జరిగింది. ఈరోజు మా భయ్య అయినటువంటి చింతల భూపతిరాజు వాళ్ళ ఫ్యామిలీ అంతా కాశీకి వెళ్ళున్నారు. అక్కడ దర్శనం అయిన తర్వాత రిటర్న్ అవుతారు. తర్వాత మళ్ళా మేము అతనితో కలిసి వేడుకలు జరుపుకుంటాం. అతనికి చింతా భూపతిరాజు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని, చల్లగా దేవుడు ఆ కాశీ విశ్వనాథుడు చల్లగా చూడాలని కోరుకుంటూ అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అన్నగారు అనేటువంటి చింతల భూపతి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు నగరంలో ఉన్న ఇక్కడ ఆశ్రమంకి రావడం, చిన్నపిల్లలతో కలిసి ఈరోజు చేసుకోవడం, ఈ నిత్యావసర సరుకులు కానీ అలాగే వాళ్ళకి భోజనం ఏర్పాటు కానీ ఇక్కడ కలిసి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎంతో సంతోషంగా వీళ్ళతో గడపడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమమే కాదు, నెల్లూరు నగరంలో లేని పేదలకి భోజనాలు పంచడం కానీ, ఫ్రూట్స్ పంచడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాము. ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఆయన చేసుకోవాలని చెప్పి, అలాగే మన ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి వాళ్ళ మిత్రబృందం, అలాగే జనార్దన్ అన్న గారు కానీ, సురేంద్ర కానీ, రాజా గారు కానీ, అజయ్ కానీ, వంశీ కానీ, ఎంత యూత్ అంతా ఇక్కడికి రావడం ఎంతో సంతోషంగా ఇక్కడ ఈ పిల్లలతో కలిసి అంటే ఆయన.
ఈరోజు నా మిత్రుడు, నా బావ అయినట్టు చింతల భూపతిరాజు గారికి జన్మదిన సందర్భంగా ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ నందు పిల్లలకి నిత్యావసర సరుకులు, వారి వంట సామాను, కేకు అన్నదాన కార్యక్రమం ఈరోజు జనార్దన్ అన్న, అజయ్, నాగేంద్ర, సురేంద్ర, వంశీ, కార్తిక్ మా మిత్రులందరి సమక్షంలో చాలా ఘనంగా వేడుకలు జరుపుకోవడం అయింది. ఆ మిత్రుడికి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగి ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.